ఈ మధ్య కాలంలో అందరు వెళ్ళిపోయారు అందరు వెళ్ళిపోయారు ఇక పాపం మన బ్లడ్ రిలేషన్ కూడా వచ్చేశారు వాళ్ళు కూడా వచ్చి జగన్ అన్న పైన రాజశేఖర్ రెడ్డి గారిని బుట్టన పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారిని బుట్టను పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ అని దేశం అంతా అనుకుంటున్న సందర్భాల్లో తెలంగాణలో వైఎస్ఆర్ పెట్టి ఆ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి మళ్ళీ తగుదమ్మా వచ్చి జగన్ అన్న పైన మాట్లాడుతా ఉన్న మన బ్లడ్ మన గురించి తెలిసిన విషయమే ఇక ఏకంగా ఇక రావాల్సిన ఈ రాష్ట్రానికి మనకు శత్రువులు ఎవరైనా ఉన్నారంటే కేఏ పాల్ మాత్రమే ఇక వచ్చే వాళ్ళందరూ వచ్చారు ఇక కేఏ పాల్ మాత్రమే మిగిలాడు కేఏ పాల్ గారికి ఉన్న నీతి కూడా ఈ నాయకులకు లేదు కేఏ పాల్ గారు ఏం చెప్తా ఉంటాడు ఏది ఏమైనా నూట డెబ్బై ఐదు కాదు పది నియోజకవర్గాల్లో నా అభ్యర్థులను పెడతాను తప్ప నా పార్టీని ఎవరి దాంట్లో కలపోను అని చెప్తాడు కేఏ పాల్ కేఏ పాల్కున్న దమ్ము కూడా ఈ నాయకులు లేదు వీళ్ళకి వీళ్ళ మీద వీళ్ళకి నమ్మకం ఉంటే కదా వీళ్ళ పైన వీళ్ళకి నమ్మకం ఉంటే కదా పేదవాడి కోసం అనుక్షణం ఆలోచించి కష్టపడి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ శ్రమ పాప పడతా ఉన్నారు కాబట్టి వాళ్ళని కాశీ కాపాడాలి అదే విధంగా వాళ్ళని హక్కుని చేర్చుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్న తరుణంలో ఇలాంటి టైంలో మీరు గనక తప్పుడు నిర్ణయం తీసుకొని ఓటు గనక చంద్రబాబు నాయుడుకి వేస్తే ఇరవై సంవత్సరాలు మన జీవితాలు వెనకపోతాయి జగనన్న మన పిల్లల్ని చదివిస్తామన్నాడు ఇంగ్లీష్ మీడియం మన పిల్లల చదువులన్నీ వెనకపోతాయి మన పిల్లల ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితిలో ఏ రోజైనా మరి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడారంటే ఏనాడు కూడా దేశ చరిత్రలో ఏనాడు జరగల పద్నాలుగు సంవత్సరాలు పాలించింది చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళలేకపోయాడు మరి అదే విధంగా అంత ముందున్న ముఖ్యమంత్రి ఎవరు కూడా ఐక్యరాజ్య సమితిలో మన పేద పిల్లలను మాట్లాడించలేకపోయారు కానీ జగన్ అన్న వచ్చే నాలుగు నాలుగు సంవత్సరాల్లో మన పిల్లలు ఐక్యరాజ్య సమితిలో ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడారంటే ఆ సత్తా ఎవరిదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే గమనించండి మీరు అందరూ కూడా కానీ ఇందాక అన్న ఒక మాట చెప్పా రవిష్ కాని అన్న చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులున్నాయి మన ఓట్లు కొనాలని చూస్తా ఉన్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం మా పేదవాళ్ళు మా ఎస్సీలు మా బైనాలు మా బీసీలు ఓట్లు కొనే దమ్ము చంద్రబాబు నాయుడు ఉందా ఉందా వాళ్ళకి కొనే దమ్ము లేదు మనల్ని ఓటు అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదని చెప్తా ఉన్నాం అదే విధంగా మీరు ఇందాక నుంచి ఒక మాట చెప్దాం అనుకుంటా ఉన్నా మీకు ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తా ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఎక్కడా కనిపించలా నేను ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు మన వాళ్ళందరూ చెప్తా ఉంటారు కోహ్నూర్ డైమండ్ అటు వెళ్ళిపోయింది కోహ్నూర్ డైమండ్ ఇడ్ అని చెప్పి నేను అనుకుంటున్నది ఏంటంటే కోహ్నూర్ డైమండ్ ఎటు పోలేదు కోహ్నూర్ డైమండ్ అనేది తాడేపల్లి ఆయన నివాసంలో క్యాంప్ ఆఫీసులో కూర్చొని ఈ రాష్ట్రాన్ని పాలిస్తా ఉంది దాని వెలుగులో మనందరం కూడా బ్రతకొచ్చు అని చెప్తా ఉన్నా కాబట్టి ఒక్కసారి గమనించండి మన ఆకలి తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు మన సమస్య తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆలోచన తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మనకి పేదరికాన్ని తరిమి కొట్టాలని చూస్తున్న సందర్భంలో పద్నాలుగు సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు వల్ల కాల పద్నాలుగు సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు వల్ల పేదరికం తగ్గించడం కాల కానీ నాలుగు సంవత్సరాలు పాలించిన జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు శాతం ఉన్న పేదరికాన్ని నాలుగు శాతానికి తగ్గించాడంటే ఏ నాయకుడు కూడా చేయలేకపోయాడు కాబట్టి ఇలాంటి తరుణంలో మనకు కావాల్సిన నాయకుడు మనకు కనబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవడో ప్యాకేజీలు ఇస్తే పనిచేసేవాడో ఎక్కడో చంద్రబాబు నాయుడు లాగా రెండెకరాల రైతు చంద్రబాబు నాయుడు రెండెకరాలే వాళ్ళ నాన్న కర్జూర్ నాయుడు ఇచ్చింది రెండెకరాల రైతు చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల రైతు నుంచి ఆరు లక్షల కోట్లు దోచుకుతున్నాడు చంద్రబాబు నాయుడు ఎక్కడిది సంపదంతా ఎలా సాధ్యమైంది పద్నాలుగు సంవత్సరాలు ఏం చేసావా అంటే ఈ రాష్ట్ర సంపద అంతా దోచుకుతున్నాడు అప్పులంతా చేసావంటే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఆ సంపదంతా లెక్క చెప్పవై అంటే ఏడుస్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత లక్ష డెబ్బై వేల కోట్లు అప్పులు తెస్తే ఆ డబ్బంతా ఎక్కడ ఉందంటే పేదవాడి అకౌంట్లో ఉందని చెప్పే దమ్ము మనకు మాత్రమే ఉంది కాబట్టి మీకు అందరికి ఒకే ఒక మాట చెప్తా ఉన్నా ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో మనం బాగుండాలి ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఎస్టీలు పేదరికంలో ఉన్న అగ్ర కులంలో ఉన్న పేదలు అందరూ కూడా బాగుండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా మాకు జగన్ అన్న తర్వాత ఏ బ్లడ్ రిలేషన్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఎవరైనా జగన్ అన్న జోలికి వస్తే ఎవడైనా ఎంత దూరమైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి జగన్ అన్నకి జై కొడుతూ అదే విధంగా ఇంకో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు జగన్ అన్న ఎన్నుకునే విధంగా అదే విధంగా అన్న కూడా మీరందరూ సపోర్ట్ గా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మా అన్న మా పెద్దలు సాయిరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా థ్యాంక్ యూ జై జగన్ జై జగన్